Welcome to GK News 9. కరీంనగర్లోని శాతవాహన విశ్వవిద్యాలయంలోని కాంట్రాక్ట్ మరియు పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్ల నాలుగవ రోజు సమ్మె శిబిరంలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరూ మోకాళ్లపై కూర్చొని ప్రభుత్వంపై తమ నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ నినాదాలు చేశారు. తదనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్ అందరినీ వన్ టైం సెటిల్మెంట్గా గతంలో జేఎల్డిఎల్ మరియు పాలిటెక్నిక్ అధ్యాపకులను ఎలాగైతే రెగ్యులైజ్ చేశారో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 12 విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న 1272 మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ మరియు 864 మంది పార్ట్ టైం అసిస్టెంట్ ప్రొఫెసర్స్ని రెగ్యులరైజ్ చేయాలని, కరీంనగర్లో పనిచేస్తున్న వారందరూ కూడా కొన్ని దశాబ్దాలుగా యూనివర్సిటీ విద్యా వ్యవస్థను తమ బోధనతో కాపాడుకుంటూ వచ్చిన వాళ్ళమని, కావున మా సేవలను గుర్తించి మా కుటుంబాలలో వెలుగులు నింపాలని కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంట్రాక్ట్ మరియు పార్ట్ టైం లెక్చరర్స్, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We demand regularization. We demand regularization. University అధ్యాపకులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. యూనివర్సిటీ అధ్యాపకులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి. We want justice. We want justice. We demand regularization. We demand regularization.
ఈ తెలంగాణ రాష్ట్ర 12 university contract and part time lecturers అందరం కలిసి ఉద్యమం తలపెట్టాము. మేము కొన్ని నెలల నుంచి అన్ని గవర్నమెంట్ చుట్టూ తిరుగుతూ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమని అడిగాము. కానీ ఏ రోజు కూడా సరే మేము మీకు మాటిస్తున్నాము, మేము చేస్తాము అని చెప్పారు. తీరా చూస్తే జీవో నెంబర్ 21 రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లోనేమో 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని, అది అలా వివిధ రకాల అసలు మా పీడిఎఫ్లు ఉండాలని, ఇలా మాకు సంబంధం లేనటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అని పెట్టారు. అవి ఏవి కూడా మాకు పనికి రాకుండా చేశారన్నట్టు. అంటే మేము యూనివర్సిటీలో పనిచేస్తున్నందుకు మాకు ఎక్స్పీరియన్స్ కూడా కౌంట్ కాదు. సో దాని విధంగా చూస్తే బయట వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి దీంట్లో. ఇలా మాకు మోసం జరిగింది ఈ విషయంలో. మాకు మాట ఇచ్చినట్టే ఇచ్చి ఇలా జీవో నెంబర్ 21 తీసుకురావడము ఏ విధంగా న్యాయమో చెప్పాలి. ఫస్ట్ మమ్మల్ని రిక్రూట్ చేసుకున్న తర్వాతనే మిగిలిన వాళ్ళకి, మిగిలిన పోస్టులకి నోటిఫికేషన్ వేయాలని మేము కోరుతున్నాము. దయచేసి సీఎం గారు మా విన్నపాలను విని వెంటనే నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాము. పేరు హరిత, అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్, శాతవాహన యూనివర్సిటీ.
నా పేరు ఎన్ అజయ్ కుమార్. నేను శాతవాహన విశ్వవిద్యాలయంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజిక్స్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా గత 12 సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను. అయితే ఈరోజు మేము ఈరోజు సమ్మె చేయడానికి గల కారణం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 21తో ఒక ఉత్తర్వుని విడుదల చేసింది.
తెలంగాణలోని అన్ని విశ్వవిద్యాలయాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల రిక్రూట్మెంట్ కోసం ఈ జీవోను తెచ్చిన ప్రభుత్వం యూజీసీ నియమ నిబంధనలను తుంగలో తొక్కింది. ఆ ఉత్తర్వుల ప్రకారం మా విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న విశ్వవిద్యాలయ అధ్యాపకులందరికీ తీవ్ర నష్టం కలుగుతుంది. ఎందుకంటే ఆ నియమ నిబంధనలు సక్రమంగా లేవు. అందరికీ పీడిఎఫ్ ఉండాలి అని అంటున్నారు. సో అవి మా యూనివర్సిటీలో ఎవరికి లేవు. మేము గత 15 సంవత్సరాల నుంచి ఈ యూనివర్సిటీలో ఉత్తమమైన బోధనను అందిస్తున్నప్పటికీ మమ్మల్ని ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయకపోగా మాకు మా యొక్క జీవితాలు రోడ్డు మీద పడేసే విధంగా ఈ ఉత్తర్వులను తెచ్చారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే, యూనివర్సిటీలో మేము పనిచేస్తున్నాం కాబట్టి, గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కాబట్టి, మొదటగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి మిగతా ఖాళీలను వాళ్ళని నింపుకోమని, అవి మాకేమో అభ్యంతరం లేదు. మొదటగా మాకు ఉద్యోగ భద్రత కల్పించిన వెంటనే మిగతా పోస్టులను నింపుకోమని మా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు doctor D Vijay Kumar, department of chemistry, Satavahana university. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12 యూనివర్సిటీల్లో 1200 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు, 700 మంది పార్ట్ టైం అధ్యాపకులు సమ్మె చేయడం జరుగుతుంది. నాలుగో రోజు ఇవాళ శాతవాహన యూనివర్సిటీలో. మనం చూసినట్టయితే తెలంగాణ ఉద్యమంలో చాలా వరకు యూనివర్సిటీలో ఉండేటువంటి అధ్యాపకులు విద్యార్థుల్ని మోటివేట్ చేసి అప్పుడు ఉద్యమం చేసి తెలంగాణ సాధించుకోవటం జరిగింది. సో యూనివర్సిటీలు అనేవి ఒక ఆయుపట్టు లాగా ఉన్నాయి. అప్పుడు అందరం కూడా ఇక్కడ ఉండే వాళ్ళు ఉస్మానియాలో కావచ్చు, కాకతీయలో కావచ్చు, శాతవాహనలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, యూనివర్సిటీ అధ్యాపకులు, విద్యార్థులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమంలో కష్టపడి తెలంగాణ సాధించడం జరిగింది. ఎందుకు అంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి మూడు ప్రతిపాదకం మీద మనం తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ ఈరోజు మనం చూసినట్టయితే 10 ఏళ్ళు పాలన బీఆర్ఎస్ పాలన అయిపోయింది. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ చూసినట్టయితే 16 మంత్స్ అవుతుంది. కానీ ఇప్పటికీ రాష్ట్రంలో ఉండేటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకులు కానీ పార్ట్ టైం అధ్యాపకులకు కానివ్వండి ఎలాంటి భరోసా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేసేటువంటి ఒక ఉన్నత వ్యక్తికే, ఉన్నత ఉద్యోగులకే ఉద్యోగ భద్రత లేనట్టయితే ఒక సాధారణ పౌరునికి రాష్ట్రంలో మరి ఎలాంటి భద్రత మీరు చూపిస్తారు అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను గవర్నమెంట్ను. ఈ మన గతంలో చూసినట్టయితే బీఆర్ఎస్ హయాంలో జేఎల్, డిఎల్ రెగ్యులరైజేషన్ జరగడం జరిగింది. అట్లాగే పాలిటెక్నిక్ లెక్చరర్స్ కూడా రెగ్యులర్ కావడం జరిగింది. ఈరోజు యూనివర్సిటీస్కి వచ్చేసరికి ఏమంటున్నారంటే యూజీసీ రెగ్యులేషన్స్ మీకు అడ్డుపడుతున్నాయని చెప్తున్నారు. కానీ మనం చూసినట్టయితే Polytechnic lecturers, degree lecturers ఏమో యూజీసీ నిబంధనలకు అనుసరించి పనిచేస్తున్నారు. పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఏఐసిటిఈ నామ్స్ పరంగా పనిచేస్తారు. అవి కూడా సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్. మరి వాళ్లకు రానటువంటి నిబంధనలు మాకెందుకు అడ్డొస్తున్నాయి అని ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ను క్వశ్చన్ చేస్తున్నాము. సో అందుకోసమనే యూనివర్సిటీలో ఉండేటువంటి అధ్యాపకులకు ఎలాంటి యూజీసీ రెగ్యులేషన్స్ అనేవి అడ్డు కావు. అడ్డు ఉన్నదల్లా ఒకటి, చేయాలనేటువంటి చిత్తశుద్ధి లేదు గవర్నమెంట్కి. గతంలో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్కైనా, ఇప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కైనా. మేము అందుకోసమనే చిట్ట చివరికి అనేక అధికారులను కలిసాం. మేము మంత్రులను కలవడం జరిగింది, ఎమ్మెల్యేలను కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలాంటి పరిష్కారం దొరకలేదు. సో విధిలేనటువంటి పరిస్థితి లోపల ఈరోజు 12 యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ పార్ట్ టైం అధ్యాపకులు అందరం కూడా ఈరోజు మేము సమ్మె సైరన్ మోగించడం జరిగింది. ఖచ్చితంగా మేము ఇంకా దీన్ని ఉధృత స్థాయికి తీసుకెళ్తాం. ఒకవేళ అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి కూడా 12 విశ్వవిద్యాలయాల్లో ఉండేటువంటి అధ్యాపకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరో తెలంగాణ ఉద్యమాన్ని ఖచ్చితంగా మీరు చూడబోతున్నారు. రానున్నటువంటి రోజుల్లో విద్యా వ్యవస్థ మొత్తం స్తంభించబోతుంది. సో అందుకోసమనే ఇప్పటికైనా కూడా గవర్నమెంట్, ఇప్పుడు ఎవరు చూసినప్పటికీ కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్ 10 ఇయర్స్లో కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది లేదు. అంతకన్నా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో రిక్రూట్ అయిన వాళ్ళే ఇప్పటికీ కొనసాగుతున్నారు. 10 ఏళ్ళ పైన ఎక్స్పీరియన్స్, అనుభవం అనేది ప్రతి ఒక్క టీచర్కు ఉన్నది, 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ కూడా. సో ఈ సర్వీస్ను మీరు గుర్తించండి. ఈ సర్వీస్ను గుర్తించి దానికి తగినట్టుగా ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో సమాన పనికి సమాన వేతనం అనేది, ఏదైనా రెగ్యులరైజేషన్ కనుక కాలయాపనతో కూడుకున్నటువంటి పని అయితే అప్పుడు కనీసం సుప్రీంకోర్టు అనుసరించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి. మేము అందుకోసమనే ఈరోజు డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ను. బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏ 3%తో కూడుకున్నటువంటి ఒక ఉద్యోగ భద్రత కూడుకున్నటువంటి జీవోను మాకు వచ్చేటట్టుగా చేయండి అని ఈరోజు గవర్నమెంట్ను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.